పేర్లు ఇచ్చేస్తారు. అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చింతాడ బ్రహ్మానందరావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ధర్మపీఠ వ్యవస్థాపకుడిని, సనారి వీరబ్రహ్మేంద్ర ఆశ్రమ చైర్మన్ని. నేను ఈరోజు వనభోజనాల నిమిత్తం ప్రసన్నాంజనేయ స్వామి గుడికి రావటం చేయడం జరిగింది. మా యొక్క విశ్వకర్మ బ్రాహ్మణులందరూ కూడా దైవ బ్రాహ్మణులైనటువంటి విశ్వబ్రాహ్మణులు చక్కని వనభోజన కార్యక్రమాలు పిలిచిన సందర్భంగా మా అద్దంకి వాస్తవ్యులు విశ్వబ్రాహ్మణులందరూ కూడా మరి ప్రకాశం ప్రకాశం జిల్లా అధ్యక్షులైనటువంటి డాక్టర్ శ్రీను జన్నుపల్లి శ్రీనివాసరావు గారు, బాపట్ల జిల్లా అధ్యక్షులు కొండిపర్తి రాజశేఖర్ గారు, పొన్నవోలు అద్దంకి అధ్యక్షులు పొన్నవోలు బ్రహ్మానందం గారు, మరి నర్సరావుపేట రావూరి రాష్ట్ర అధ్యక్షులు కోటేశ్వరరావు గారు, అలాగే పల్నాడు జిల్లా అధ్యక్షులు విష్ణు గారు, తదితర పెద్దలు, సంఘ నాయకులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ ఈరోజు భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞానాన్ని అందించినటువంటి మహామహాన్వితుడు, విశ్వ సృష్టికర్త, విరాట్ పురుషుడు, జగద్గురు విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానంలోని ఒక చిన్న వాక్యాన్ని తెలుసుకుందాం.
అద్దంకి ప్రెసిడెంట్ బ్రహ్మ బ్రహ్మ.
విశ్వకర్మని నేనయా విప్రుల మీరయా, రొప్పి ఎక్కువనట రోత కాదా, తక్కువ ఎక్కువలకు కర్తని సరిచేయును యముడు కాళికాంబ అంశ కాళికాంబ అని స్వామివారు సెలవిచ్చారు. అంటే విష్ణుమూర్తి అంశతో ఉద్భవించి కోటి కోటి ముక్కోటి దేవతలకు ఆదిదేవుడైనటువంటి విరాట్ విశ్వకర్మ భగవానుడు అద్భుతమైన అనిర్వచనంగా నేనే అని చెప్పినటువంటి సాక్షాత్ కలియుగ ప్రత్యక్ష దైవం భారతదేశంలోనే, ఆంధ్ర రాష్ట్రంలోనే తెలుగులో మనందరికీ అందించినటువంటి మహద్వాక్యాలు. మరి వరికూడు తినేరి వాయు వరుసలు లేకుండా పోయారు, శివగోవింద గోవింద అన్నారు. మరి అదే కాలజ్ఞానంలో.